జోన్ కాలనీలో రేకుల షెడ్ తొలగింపు ప్రయత్నం దళిత సంఘాలు ఘాటుగా ఆందోళన వ్యక్తం చేశాయి. నిలుపు అప్పల 15 ఏళ్ల క్రితం కొనుగోలు చేసిన 60 గజాల్లో కమ్మల వేసుకుని జీవిస్తున్నామని తెలిపారు. అయితే ఆ ఐసిడిఎఫ్సికి కేటాయించబడిందని రెవెన్యూ సిబ్బంది జేసీబీతో షెడ్ తొలగించడానికి ప్రయత్నించడంతో ఉద్రిక్తత నెలకొంది. దళిత సంఘాల నాయకులు అడ్డుకుని నిరసన తెలిపారు. దళితులపై కక్షపూర్వక చర్యలు ఆమోదయోగ్యం కాదని హెచ్చరించారు. షెడ్డు తొలగిస్తే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చినట్లు బాధితుడు అప్పలరాజు ఆవేదన వ్యక్తం చేశారు.
సంవత్సరాల కిందగా సైట్ కొనుక్కున్నాం. కొనుక్కొని పాకేసాం.
అమ్మ గట్టి మాట్లాడు, వినపడట్లేదు.
పాకేసి కట్టుకునే స్తోమత లేక తోటలోని ఎక్కడ తిరిగాం. తిరిగి ఇచ్చేసుకొని ఇప్పుడు ఏదో రూపాయి ఉందన్నప్పటికి ఇటుకలతో ఇల్లు కట్టుకుంటున్నాం డబ్బులు లేక. కట్టుకుంటుంటే ఈ ఆఫీసు వాళ్ళు వచ్చి పడేస్తున్నారు. ఇప్పుడు ఈ పక్కన ఐడిడి ఆఫీసు వాళ్ళు వచ్చి పడేస్తున్నారు. ఈ ఆడవాళ్ళందరూ ఇంకా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి కొక్కులేని వచ్చింది. కానీ కొక్కులేనాక ఇచ్చేసి ఆడవాళ్ళు ఆపారు. ఎలాగో ఒకలాగా ఆపేసి ఇచ్చేసారు. మాకు న్యాయం జరిగినట్టు మీరే చూడాలి. ఆడవాళ్ళతో ఆ ముగ్గురు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబును తోటల్లో దొడ్లలో తిరుగుతున్నాం.
తోటలో ఉంటూ ఏకంగా మగ్గిపోతున్నాం.
మామిడి తోటల్లో అవి చేస్తున్నాం ఏకంగాను.
ఏకంగా ఇక్కడ ఏదో చిన్న సైటు మాకు ఉన్నదనేసి ఒక ఆలోచనతో మేము కట్టుకుంటుంటే మేడం గారు ఏకంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఏకంగా మాదికోళ్ళు మాలోళ్ళు ఉండకూడదు, ఇక్కడ నా ఇరుపంచల్లో ఉంటే నేను ఊరుకోననేసి అన్నట్టు మేడం గారు ఏకంగా దూషించి మాట్లాడుతూ ఏకంగా మాకు ఏకంగా ఈ.
క్యాస్ట్ ఫీలింగ్ పెట్టి.